నమస్కారం, welcome to GK News 9.
ఇప్పుడు ఇంటర్వ్యూలటవ్వా.
పేరు అయాన్ష్.
నా కొడుకు అవ్వా, నా కొడుకు అవ్వా, నా కొడుకే అవ్వా, అవ్వా,
నా కొడుకు కడుపులో వామిటింగ్ అవుతుందని వచ్చినాం. పొద్దున 10:30 11 గంటలకు వచ్చినాం. స్కానింగ్ గిట్లా తీసినాం. స్కానింగ్ గిట్లా తీసి 3:30కు స్కానింగ్ తీసి అడ్మిట్ కమ్మా అని అన్నారు.
అవ్వా, అవ్వా, నా కొడుకు తోలుకోతా అన్నాడవ్వా.
అన్నాక రమేష్ అని డాక్టర్ అని ఆయన వచ్చిండు.
అవ్వా, నా కొడుకే అవ్వా, అవ్వా, నా కొడుకే అవ్వా, నా కొడుకు అవ్వా,
ఆయన వచ్చి అడ్మిట్ కావాలని చెప్పి అన్న అందులో తీసుకుపోయిన సిరప్లు ఇట్లా ఇచ్చి అవి ఇచ్చి అవి స్పాట్ అక్కడక్కడ అమ్మా అని చచ్చిపోయిండు.
అవ్వా, నా కొడుకు ఎక్కువ సూది ఇచ్చిర్రు అవ్వా, నా కొడుకు ఎక్కువ సూది ఇచ్చి ఎక్కువ డోసు ఇచ్చిర్రే అవ్వా. అవ్వా, నా కొడుకే అవ్వా, అవ్వా, నా కొడుకు చచ్చిపోయిండు అవ్వా, నా కొడుకుని చంపిర్రు అవ్వా.
ఎన్ని గంటలకు వచ్చిర్రమ్మా మీరు?
ప్రొద్దున వచ్చినాం,
ఎప్పుడు జరిగింది ఈ అఘాయిత్యం?
3 అయింది.
3ంటికా?
అంటే ఏ ఊరు నుండి వచ్చారు, ఏమైంది వచ్చారు?
అంటే ట్రీట్మెంట్.
మాది వంతడుపుల. నా కొడుకు నిన్న నుంచి కక్కుకుండని నిన్న తెల్లందాక కక్కుకున్నాడు. ఇవాళ ప్రొద్దున లేచి తోలుకొని వచ్చినాం. మా ఆయన డ్యూటీకి పోయి వచ్చినాక తోలుకొని వచ్చినాం. బాగా కక్కుకుంటున్నాను తోలుకొని వచ్చినాం. స్కానింగ్ రాసిర్రు. స్కానింగ్ చేయించితే మంచిగానే ఉందన్నారు. బ్లడ్ టెస్ట్ చేసిర్రు. బ్లడ్ టెస్ట్ చేసినాక సిఆర్పి ఎక్కువ ఉంది అన్నారు. ఇంటికి పోతే తగ్గది, కొంతమందికి ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి అని అన్నారు. గంత బాధ ఎందుకు, ఒక్కరోజు ఉండమన్నారు కదా అని ఈడున్నాం అవ్వ. ఆ సూది పెట్టింది అవ్వ, ఆ సిస్టర్ పెట్టింది. నా కొడుకు ఒక చేతికి పెడితే ఆడ మొత్తం రక్తం వచ్చింది అవ్వ. నీకు తెలియదు, నువ్వు పెట్టకు అని అన్నవ్వ. నాకంటే నీకే తెలుసా అని అన్నది అవ్వ నన్ను. నా కొడుకు మొత్తం మీ చేతికంతా దద్దుర్లు వచ్చినాయి అవ్వ. ఫస్ట్ కొంచెం సూది ఎక్కి అంగనే దద్దుర్లు వస్తే నీకు అద్దవ్వ, ఈ సూది అద్దవ్వ అన్న. నా కొడుకు అమ్మ నాకు నొత్తుంది అన్నంగా కూడా ఇంకో చేతికి పెట్టిపిచ్చి నా చేతులారా నేనే సూది ఇప్పించి, నాయన నీకు తక్కువ అవుతుందిరా నాయన, మనం ఇంటికి పోదాం, నువ్వు నిన్న నుంచి బుక్కడు అన్నం తినపోతే నాయన ఈ సూది పడితే నువ్వు అన్నం తినొచ్చు నాయన అని చెప్పి వేసుకో బిడ్డ అన్న. ఆ సూది మొత్తం వేసింది అమ్మా అని అన్నాడు నా కొడుకు. అంతే ఇక. ఓ వా, నా కొడుకును దూరం చేసిరవ్వా. ఓ వా, ఓ వా, నా కొడుకు అవ్వా, ఓ వా, నా కొడుకు మూడు పూటలు బుక్కడు అన్నం తినలేడు అవ్వా, కాలి కడుపుతోటి వేయండి అవ్వా, పచ్చి మంచి నీళ్ళు కూడా లేవవ్వా నా కొడుక్కి, కాలి కడుపుతోటి వేయండి అన్నా నా కొడుకు. మూడు పూటలు ఇంత తినబెట్టేదాన్ని ఇప్పుడు తొలకరమ్మనన్నా, ఇప్పుడు ఇంత తినబెడుతున్నా కొడుకు. ఎప్పుడు ఒక్క పూట తప్పకుండా బయటికి పోయి తినబెడుతున్నా నా కొడుకు. నా కొడుకు 5 ఏళ్ళ నుంచి నేనే తినబెడతా అన్నా, ఇంతవరకు కూడా చాడిచ్చాడు తినడన్నా. గంత పానమూల చూసుకున్నా అన్నా నా కొడుకుని, నా కొడుకుని.
ఇప్పుడు మందు రియాక్షన్ అయింది అనుకుంటారా అమ్మ మరి?
అంటే ట్రీట్మెంట్ డాక్టర్ చేసిండా, సిస్టర్ చేశారా?
సిస్టర్ చేసింది.
మందు రియాక్షన్ అయింది అనుకుంటారా?
మందు అనుకుంటున్నాం, తెలియదు. పిడిసి వచ్చిందా తెలియదు.
ఫిర్యాదు చేసిరమ్మా మరి పోలీసులకి?
తెలియదు నాకు, ఏది తెలియదు నాకేం తెలియదు.
ఆమెకి ఏం తెలుసు? ఆమె ఏడ్చుకుంటుంది.
ఏం పేరు బాబు పేరు? ఏం పేరు?
అయాన్ష్.
మీ పేరమ్మా?
శిరీష.
మీ సార్ పేరు?
అనిల్. మాది వంతడుపుల, ఇల్లంతకుంట మండలం.
వంతడుపుల. బాబు ఎన్ని సంవత్సరాలు ఉంటాడమ్మా?
5 years.
5 years ఉంటాడు.
5 years.
5 years. 5 years అయినాక నా కొడుకుని ఈడికి తీసుకొచ్చి పోగొట్టుకున్న దేవుడు.
పుడిసే లేదు వానికి, పిడిసే లేదు. మా ఆట వాడికే ఉంటాడు. ఎంత మంచి ఆడుకున్నా అంత వాడకాడు అన్ని అన్ని ఆడుకున్నాడు.
నా కొడుకు అద్దన్నాడు అవ్వా, నా కొడుకు అద్దన్నాడు అయ్యా.
ఇంజక్షన్ కూడా అద్దు మమ్మీ, అద్దు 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 అని అన్నాడు.
సూది నొత్తుంది మమ్మీ, అద్దు మమ్మీ అన్నాడు అవ్వా. అద్దు మమ్మీ అనుకుంటేనే మమ్మీ అని ఒకటేసారి నా ప్రాణం తీసేసిండు అయ్యా, ప్రాణం తీసేసి.
ఎక్కడ వస్తాడో ఇచ్చారు.
ఈరోజు జాతీయ మానవ హక్కుల కమిటీ కరీంనగర్ జిల్లా శాఖ తరఫున మేము ఈ హాస్పిటల్కు రావడం జరిగింది. ఈ హాస్పిటల్లో వంతడుపుల గ్రామం నుంచి 5 సంవత్సరాల బాలుడు చాలా యాక్టివ్గా రావడం జరిగింది. జ్వరం వచ్చింది అని రావడం జరిగింది. వచ్చిన తర్వాత వైద్యులు అతనికి చికిత్స చేయడం జరిగింది. చేసే నేపథ్యంలో ఆయనకు హైడోసు ఇవ్వడం వల్ల 5 సంవత్సరాల బాలుడు ఇవాళ మృతి చెందడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం ఇది. చాలా ఉజ్వల భవిష్యత్తు ఉన్న బాలుని నిర్లక్ష్యం చేసి ఒక ఆద్య హాస్పిటల్ అనే హాస్పిటల్ వాళ్ళు నిర్లక్ష్యం వల్ల ఒక 5 సంవత్సరాల బాలుడు చనిపోవడం జరిగింది. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడానికి ఈ హాస్పిటల్ యొక్క గుర్తింపును తక్షణమే రద్దు చేయాలి. మేము సోమవారం రోజున, రేపు ఆదివారం రావడం వల్ల సోమవారం రోజున డిఎంహెచ్ఓ గారికి కూడా మేము కంప్లైంట్ చేయడం జరుగుతుంది. తక్షణమే హాస్పిటల్ యొక్క గుర్తింపు ప్లస్ ఈ బాలునికి ఏ వైద్యుడైతే వైద్యం అందించడం జరిగిందో ఆ వైద్యుని యొక్క ఎంబీబీఎస్ సర్టిఫికేట్ యొక్క లైసెన్స్ను కూడా రద్దు చేయాలని మా యొక్క ఎన్హెచ్ఆర్ శాఖ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ మృతుని యొక్క కుటుంబానికి న్యాయం జరగకుంటే మా శాఖ తరఫున మేము ఉధృతం చేస్తామని తెలియడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ NHRC నుంచి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఆద్య అనే హాస్పిటల్లో వంతడుపుల అబ్బాయి, 5 సంవత్సరాల అబ్బాయిని తీసుకొచ్చి కరీంనగర్ ఆద్య హాస్పిటల్ నియర్ రాజా థియేటర్ పక్కపంటున్న హాస్పిటల్లో ఒక బాబు, 5 సంవత్సరాల బాబుని తీసుకొచ్చి ఇంటికాడ జ్వరము కొంచెం వాంతులతోనే వచ్చాడంట. అయితే తీసుకొచ్చి అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసి వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఇంజక్షన్ తీసుకొచ్చి వాళ్ళు వామిటింగ్ అవుతుంది అని చెప్పేసరికి ఇంజక్షన్ జోఫర్ అని ఒక ఇంజక్షన్ ఇచ్చారు. అది సార్ ఒక చిన్న డోసు రాశాడంట. ఆ డోసుకు మించి సిస్టర్లు వైద్యం చేసి వాళ్ళు ఉన్న డోస్ మొత్తం 2 ml ఉంటుంది, అందులో 2 ml ఇచ్చేసారంట వాళ్ళు. ఇచ్చేసరికి బాబుకి అప్పటికే రియాక్షన్స్ అవుతున్నాయి. ఏది ఇంజక్షన్ ఫస్ట్ ఇచ్చిన ఈ చేతికి ఇంజక్షన్ పెట్టి ఇంజక్షన్ స్టార్ట్ చేసే లోపు వాళ్ళకు రియాక్షన్స్ వచ్చినాయి. అప్పటికే పేరెంట్స్ పక్కపొంటి ఉండి వద్దన్నా కూడా వాళ్ళు ఆ క్యాన్లో తీసి ఇంకో చేతికి పెట్టేసి దానికి మళ్ళీ ఉన్న డోస్ మొత్తం ఇచ్చేసరికి బాబు స్పాట్లోనే చనిపోవడం జరిగింది. ఆ బాధాకర విషయంలో ఇప్పుడు పేరెంట్స్తో ఏమన్నా అడుగుదామన్నా కూడా వాళ్ళు ఏం స్పందించడం లేదు. అందరూ చాలా కోపం మీద ఉన్నారు, బాధతో ఉన్నారు. ఎవరికేం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. దీన్ని తక్షణమే మేము ఎన్హెచ్ఆర్సీ తరపున మేము వాళ్ళకి ఏదో ఒక న్యాయం చేస్తామని మేము చెప్తూ, మీ తరపున మేము కూడా, మీ తరపున కూడా, పోలీసు వారి శాఖ తరపున కూడా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం మేము.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.